సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. రేషన్ కార్డుల దరఖాస్తులకు కాల పరిమితి లేకుండా చూడండి. సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేఖ అయితే రాయడం జరిగింది. రేషన్ కార్డుల దరఖాస్తులకు కాలపరిమితి లేకుండా చూడాలని, దీన్ని నిరంతర ప్రక్రియగా చేయాలని ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కోరారు. అలాగే గల్ఫ్ బాధితులను ఆదుకునేందుకు గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జీవన్ రెడ్డి లేఖ అయితే రాశారు. రేషన్ కార్డులు ఆదాయ పరిమితిని పట్టణ గ్రామీణ అనే వ్యత్యాసం లేకుండా రాష్ట్రమంతా కూడా ఒకే విధమైన రెండు లక్షల ఆదాయ పరిమితి నిర్ణయించాలని చెప్పేసి అన్నారు. రైతాంగానికి నీటి సదుపాయం గల భూములకు కూడా ఐదు ఎకరాలుగా నిర్ధారించాలని కూడా విన్నవించారు. నిరుపేద వర్గాల వారందరికీ కూడా విద్య, వైద్య సౌకర్యాలు ప్రభుత్వ పరంగా కల్పించేందుకు ప్రత్యేక చొరవ తీసుకోవాలన్నారు. ఒకవైపు ప్రభుత్వ వైద్యాలయాలు బలోపేతం చేస్తూ స్థానికంగా ఉన్న ప్రభుత్వ వైద్యాల్లో వైద్యాలయాల్లో కార్పొరేట్ స్థాయిలో వైద్యం అయితే వైద్యం అందించాలని కోరారన్నమాట. గత ప్రభుత్వ హయాంలో ఆరోగ్యశ్రీగా ఉన్న ఐదు లక్షల పరిమితిని పది లక్షలకు పెంచాలన్నారు. సో కొత్తగా పెంచుతామని చెప్పారనమాట. దాన్ని అయితే పెంచమని కోరుతున్నారు. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకునేలా ఉండేలా ఉంటే ప్రజలకైతే కష్టాలు తప్పుతాయని, అదేవిధంగా ఆదాయ పరిమితి అనేది రెండు లక్షల రూపాయలు అనేది అటు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో పెట్టాలని చెప్పేసి వీరైతే కోరారన్నమాట. సో ఇది మనకి రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఆల్రెడీ మీకు మన ఛానల్ ద్వారా చెప్పడం జరిగింది. రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు ఇస్తూనే ఉంటానని, అందువల్ల ఫాలో అవుతానండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.